కేంద్రాన్ని నిందించే ముందు ఒక్కసారి మీరు ఆలోచన చేయాల. కేంద్రం ఆరు వేల రూపాయలు ఇస్తామంటే ప్రతి సంవత్సరం తక్కువ ఆరు వేల రూపాయలు జమ చేసేటువంటి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మాట కట్టుబడుతున్నదా లేదా? కేంద్ర ప్రభుత్వం ఈరోజు హయ్యెస్ట్ సబ్సిడీ యూరియా మీద, డిఏపి మీద ప్రతి ఎకరాకి దాదాపు ఇరవై వేల పై చిలుకు ఇరవై వేల పై చిలుకు ప్రతి ఎకరాకి దీనివల్ల లబ్ధి చేకూరుస్తున్న మాట వాస్తవం కాదా? మీరు ఒకసారి ఆలోచన చేయాలి. ఈరోజు ఎంఎస్పి ధరలు కూడా, మద్దతు ధర కూడా పెంచి మరి ఈరోజు రైతులను ఆదుకుంటున్నది మరి భారతీయ జనతా పార్టీ కాదా? మీరు ఒకసారి ఆలోచన చేయాలి. అన్నిటికన్నా ముఖ్యం నేను ఈరోజు తెలియజేస్తా ఉన్నాను, ఏ రాష్ట్రంలోనైనా భారతీయ జనతా పార్టీ హామీ ఇస్తే హామీని నెరవేర్చినటువంటి పార్టీ ఏదన్నా ఉంటే అది భారతీయ జనతా పార్టీ. మొన్నటికి మొన్న మహారాష్ట్రలో లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామంటే ఒకే సంతకంతో లక్ష రూపాయలు ఏ కండిషన్ లేకుండా అన్కండిషనల్గా రుణమాఫీ చేసి ప్రతి రైతును ఆదుకొని ఒక్క విమర్శ కూడా లేకుండా ప్రతి రైతును ఆదుకున్నటువంటి ప్రభుత్వం పార్టీ ఏదైనా ఉందంటే అది భారతీయ జనతా పార్టీ. ఉత్తరప్రదేశ్లో కూడా రుణమాఫీ చేస్తామంటే రుణమాఫీ చేశాం. ఎక్కడైనా ఏ రాష్ట్ర పరిస్థితులు బట్టి, ఏ రాష్ట్రంలో మేము ఏం హామీ ఇచ్చామో అక్కడి ఆర్థిక పరిస్థితులు బట్టి హామీ ఇస్తే అక్కడ ఆర్థిక పరిస్థితులు బట్టి పూర్తిగా నెరవేర్చినటువంటి బాధ్యత, నెరవేర్చినటువంటి ఘనత ఓన్లీ భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉన్నది. మీలాగా తప్పుడు హామీలు ఇచ్చి గద్దెనెక్కదలుచుకోలేదు. ఆ రకంగా మేము ఇవ్వాలనుకుంటే మేము కూడా మీలాగా తప్పుడు హామీలు ఇస్తుంటిమి. కానీ మేము ఎప్పుడు కూడా తప్పుడు హామీలు ఇవ్వలే. మా మా నాయకుడు మాకు ఒకటే నేర్పించాడు, తప్పుడు హామీలు ఇవ్వద్దు, ఇవ్వగలిగిందే మాట్లాడాలి, మాట్లాడింది తప్పక నెరవేర్చాలని మాకు నేర్పించారు. కాబట్టి మేము ఆర్థిక పరిస్థితులను బేరీజు వేసుకొని ఆర్థిక పరిస్థితి వల్ల మేము ఉన్నటువంటి పరిస్థితుల్లో మేము ఏమి ఇవ్వగలుగుతామో అవి చెప్తాం, చెప్పింది ఖచ్చితంగా చేస్తాం. కానీ మీలాగా తప్పుడు హామీలు ఇచ్చి అబద్ధం మాటలతోటి, బూటకం మాటలతోటి అధికారం చేజించు చేజి చేజిక్కించుకున్న తర్వాత మీరు ఈ రకంగా తప్పించుకునే ప్రయత్నం మీరు చేయడం అనేది చాలా బాధాకరం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ రకంగా మీరు మా కుర్చీల కొట్లాట గురించి మాట్లాడడం కాదు, ముందు మీ కుర్చీల కొట్లాట చూసుకోండి, మీ ప్రభుత్వ సంగతి మీరు చూసుకోండి, మీ ఆర్థిక పరిస్థితి మీరు చూసుకోండి. మీరు మళ్ళీ ఈరోజు ఎస్ ఇంకా పదమూడు వేల కోట్లు రిలీజ్ చేస్తాం, ముప్పై ఒక వేల కోట్లకు కట్టుబడి ఉన్నామన్నారు. ఆ రోజు నలభై వేల కోట్లని మీ ముఖ్యమంత్రి చెప్పాడు, నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లని మీ ఆర్థిక నిపుణులే చెప్పారు. మళ్ళీ మీరు ముప్పై ఒక వేలు అన్నారు. సరే, ఆ ముప్పై ఒక వేలు అన్నా, ఆ ముప్పై ఒక వేల కోట్ల రూపాయలైనా ఎప్పటి లోపల జమ చేస్తారు? నిన్న మేము చేసిన దీక్షకు ఈరోజు మీరు స్పందించి ఇంకా పదమూడు వేల కోట్లు రిలీజ్ చేస్తామని చెప్పారంటే అది మేము చేసిన దీక్షకు ప్రతిఫలం. మేము చేసిన దీక్షకు మేము మీరు దిగొచ్చి కనీసం ఆ పదమూడు వేల కోట్లన్నా ఒప్పుకున్నది ఎప్పటికల్లా రిలీజ్ చేస్తారు, ఎప్పటికల్లా రైతుల ఖాతాలో వేస్తారు. అంతేకాకుండా రెండు లక్షల రుణమాఫీ యావత్ డెబ్బై లక్షల ఖాతాల్లో పడే విధంగా మీరు చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. రెండు లక్షల పైన ఉంటే మిగిలిన డబ్బు కట్టమని రైతులు ఒత్తిడి చేయడం కాదు, ముందు మీరు రెండు లక్షలు ఇచ్చేసేయండి, తర్వాత వాళ్ళు ఎన్ని కట్టుకోవాలనో ఎన్ని కట్టుకోవద్దు వారి బాధ్యత వాళ్ళు చూసుకుంటారు. కానీ మీరు ఇస్తామన్న రెండు లక్షలు మీరు ఇవ్వకుండా మిగిలిన మీది డబ్బులు మీరు కట్టండి, మిగిలిన మేము ఇస్తామని చెప్పి మీరు సన్నాయి నొక్కులు నొక్కడం కాదు. మీరు ఇస్తామన్న డబ్బులు ఖచ్చితంగా ఎప్పటి లోపల కడతారో, ఎప్పటి లోపల బ్యాంకులో జమ చేస్తారో అది ఇమీడియట్గా మీరు ఓ శ్వేతపత్రం ఇవ్వాల్సిన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు మీరు పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్లు ఖర్చు చేశామంటున్నారు కదా, ఆ పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు ఏ రకంగా ఖర్చు చేశారు, ఎవరెవరి ఖాతాలో జమ చేశారు, మరి రైతులది బెనిఫిషరీ లిస్ట్ ఏమన్నా ఉందా, ఉంటే ఎందుకు రిలీజ్ చేస్తలేరు, ఇంకా ఎంతమంది బెనిఫిషరీస్కి మరి ఇది ఖాతాలో జమ కాని వాళ్ళు ఉన్నారో వాళ్ళ లిస్టు కూడా మీరు శ్వేతపత్రం ద్వారా మరి పబ్లిక్ డొమైన్లో పెట్టాల్సిందిగా కోరుతా ఉన్నాం. మీరు ఎక్కడ కూడా లిస్టు బయట పెట్టకుండా కాకి లెక్కలు చెప్పి పదహారు వేల కోట్లను ఒకరంటారు, పదిహేడు వేల కోట్లు ఒకరంటారు, ముప్పై వేల ముప్పై ఒక్క వేల కోట్లను ఒకరంటున్నారు. ఇవన్నీ కాదు, మీరు ఇస్తామన్నా మరి ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఇంకా ఎంతమంది బెనిఫిషరీకి ఎప్పటి లోపల ఇస్తారో ఆ బెనిఫిషరీస్ లిస్టు కూడా ఒకటి బయటకు వస్తే మరి దాన్ని బట్టి మరి ఖచ్చితంగా మీరు ఎప్పటి లోపల ఇస్తారో మేము దాని మీద మేము మేము మళ్ళీ మాట్లాడతామని తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకమైనటువంటి ఈ ప్రభుత్వంలో రైతు వ్యతిరేక విధానాలని మేము ఎప్పటికప్పుడు ఎండగడుతున్నాం, వారికి వారికి మేము మరి మద్దతుగా నిలబడుతున్నాం. కాబట్టి ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ దిగివచ్చి ఇంకా పదమూడు వేల కోట్ల రూపాయలు ఇస్తారు ఒప్పుకున్నందుకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకా మిగిలిన డబ్బులు ఎప్పటి లోపల ఇస్తారో చెప్పాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాను. మిగిలినవి కూడా మేము నలభై వేల కోట్ల రుణమాఫీకి ఖచ్చితంగా ఎప్పటి లోపల ముఖ్యమంత్రి గారు ఒప్పుకున్నట్లు నలభై వేల కోట్ల రూపాయల రుణమాఫీ ఎప్పటి లోపల చేస్తారో మరి ఖచ్చితంగా మీరు ఒక హామీ ఇవ్వాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా మేనిఫెస్టోలో చాప్టర్ నాలుగు పంతొమ్మిదవ పేజీలో పొందుపరిచినటువంటి ఎన్నికల ఎజెండాను మీరు ఎందుకు మర్చిండ్రు, ఎందుకు మరి ఇది ఇప్పటి లోపల మరి మూడు లక్షల వడ్డీ లేని రుణాలు ఇస్తామని చెప్పారు కదా. మీ మేనిఫెస్టో పేజీ నెంబర్ పంతొమ్మిదిలో మూడు లక్షల రూపాయలు ప్రతి రైతుకు వడ్డీ లేని రుణాలు ఇస్తామన్నారు కదా, మరి అది కూడా మర్చిపోయినరా? మరి మూడు లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాల గురించి ఎందుకు మాట్లాడతలేరు తుమ్మల నాగేశ్వరరావు గారు? మీరు తుమ్మల నాగేశ్వరరావు గారు ఎంతసేపు ఏదో తప్పించుకోవడానికి ఎదురుదాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ నిజంగా వాస్తవంగా ఒక సీనియర్ నాయకుడిగా, సీనియర్ మంత్రిగా మీకు తెలియదా తుమ్మల నాగేశ్వరరావు గారు? మేనిఫెస్టో మీరు చదవలేదా? ఏ మేనిఫెస్టో అయితే చదివి, ఏ మేనిఫెస్టో ద్వారానైతే ఓట్లు దండుకుని, ఏ మేనిఫెస్టోను ప్రజల్లోకి తీసుకెళ్ళి మరి రైతన్న ఓట్లు తీసుకొని మీరు గెలిచి ఈరోజు కుర్చీలో కూర్చున్నారో ఆ రైతన్నలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీకు లేదా మంత్రి గారు అని చెప్పి అడుగుతా ఉన్నాను. మీరు ఈ రకంగా మంత్రి గారు మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. మీరు ఎప్పటి లోకల్ హామీ నెరవేరుస్తారు, లేకుంటే ఒక అసమర్థ మంత్రిగా మీరు మిగిలిపోతారు. మీరు ఒక అసమర్థ మంత్రిగా ఈరోజు ఆ కుర్చీలో కూర్చొని కూడా లాభం లేని పరిస్థితి ఉంటుంది. దయచేసి వెంటనే మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని కోరుతా ఉన్నాము. అంతేకాకుండా భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కుర్చీల కోసం మరి కొట్లాడేటువంటి పరిస్థితి ఉండదు. అది కాంగ్రెస్ పార్టీలో ఆ కుమ్ములాట, కుర్చీల కుమ్ములాటను కిస్తా కుర్చీగాను ఉంటుంది తప్ప భారతీయ జనతా పార్టీ ఒక డిసిప్లిన్ పార్టీగా మీరు చూశారు. నిన్న మేము ఒక దీక్ష పెడితే యా యావత్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మా పదాధికారులతో పాటు జిల్లా అధ్యక్షులతో పాటు కిసాన్ మోర్చాతో పాటు యావత్ భారతీయ జనతా పార్టీ కుటుంబం అంతా ఒకే డయస్ మీద వచ్చి కూర్చొని మేమందరం కూడా ఈ ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము పోరాటం చేయడానికి మేము ముందుకు వచ్చాం. అదే మాదిరిగా మీరు కూడా భయపడి ఈరోజు దిగొచ్చి ఇంకా పదమూడు వేల కోట్ల రూపాయలు ఇస్తామంటున్నారు కదా, ఈ పదమూడు వేల కోట్ల తర్వాత కూడా మీరు ఇస్తామన్న మిగిలినటువంటి తొమ్మిది వేల కోట్లు కూడా ఎప్పటి లోపల ఇస్తారు? మరి ఖచ్చితంగా నలభై వేల కోట్ల రూపాయలతోటి ఇచ్చినటువంటి హామీలు, రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చడమే కాకుండా రైతు భరోసా ఎప్పటి లోపల ఇస్తారు, కౌలు రైతులకు డబ్బులు ఎప్పటి లోపల ఇస్తారు, అదే మాదిరిగా రైతు కూలీలకు ఎప్పటి లోపల డబ్బులు ఇస్తారు, మరి అదే మాదిరిగా మీరు ఇస్తామన్న మూడు లక్షల వడ్డీ లేని రుణాలు ఎంతమందికి ఇచ్చారు, అది కూడా అందరికీ ఎప్పటి లోపల ఇస్తారు, మీరు ఇచ్చిన హామీలు ఎప్పటి లోపల నెరవేరుస్తారు, వీటికి సమాధానం చెప్పి ఆరు గ్యారంటీలకు చట్టబద్ధతతో పాటు రైతన్నలకు ఇచ్చిన హామీలకు కూడా చట్టబద్ధత తీసుకురావాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ మరొక్కసారి ఇంత పెద్ద ఎత్తున మమ్మల్ని ఆశీర్వదించిన రైతన్నలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. Thank you.